నమస్కారం తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం ఈరోజు ముఖ్యాంశాలు ఆరు బోర్లు నాలుగు బోర్లు రెండు బోర్లు వేసి ఆశ కోసం నీళ్లు వస్తాయేమో ప్రయత్నం చేసి మేము అప్పుల పాలైనామని చెప్పి వాళ్ళ యొక్క బాధలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పూర్తిగా రైతుల్ని ఆదుకోవడంలో ఈరోజు విఫలమైందనేటువంటిది అర్థమవుతా ఉంది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గోదావరి నదిలో నీళ్లున్నా కూడా దేవాదుల ద్వారా నీళ్లు పంపింగ్ చేసి రైతులకు నీళ్లు ఇవ్వడంలో ఇలా పూర్తిగా వైఫల్యం చెందింది ఇయాల వాళ్ళు ఆరు గ్యారంటీల్లో రైతుల కోసం చెప్పిన ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు ఆనాడేమో ఎలక్షన్ ప్రచారంలో అరచేతులో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మాత్రం మొండి చేయి చూపించింది డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు వంద రోజులు దాటింది బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి ప్రజల్ని నమ్మిచ్చిన మోసం చేసింది ఆ రోజేమో బాండ్ పేపర్ల ఇంటింటికి తెచ్చి ఇక మేము ఎక్కంగానే మొదలు మొదలై రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు ఇలా వంద రోజులు దాటినా ఒక్క రూపాయి రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు ఒక అడుగు ముందుకు పడ్డ పరిస్థితి లేదు ఇక ఉండంగా మరి పదివేల రూపాయలు ఆ రోజు రైతు బంధిస్తే ఇగో మేము వస్తే పదిహేను వేలు రైతు బంద్ ఇస్తామని చెప్పి నమ్మబలికింది కానీ ఇలా పదిహేను వేలు దేవుడు ఎరుగు కానీ ఇచ్చే పదివేలు కూడా ఈ రోజు బంద్ అయిపోయినటువంటి పరిస్థితి ఇవ ఈ లక్ష్మిని అడిగినా సత్యమ్మని అడిగినా నరసింహాని అడిగినా ఎవరిని అడిగినా మాకు రైతు బంధు రాలేదు అని చెప్పి ఇలా వారు చెప్తా ఉన్నారు అంటే ప్రభుత్వం కనీసం ఇచ్చే పదివేల రూపాయలు కూడా రైతు బంధు ఇవ్వలేదు ఒకవైపు రైతు బంధు రాలేదు ఇంకొక వైపు నీళ్లు వస్తలేవు కొత్తగా బోర్లు వేసి ఇలా రైతులందరూ అప్పుల పాలైనటువంటి పరిస్థితి ఉంది అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మోసం చేసింది పదిహేను వేల రైతు బంద్ ఇస్తామని మోసం చేసిండ్రు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసిండ్రు పదిహేను వేల రైతు బంద్ అని మోసం చేసిండ్రు కౌలు రైతులకు కూడా మేము రైతు బంద్ ఇస్తామన్నారు వాళ్ళను కూడా మోసం చేసిండ్రు అంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో పెట్టిన ఏ ఒక్క హామీ కూడా రైతుల విషయంలో అమలు చేయకుండా ఈ హస్తం పార్టీ రైతులకు మొండి చేయి చూపించింది అనేది మాత్రం స్పష్టం అవుతా ఉంది ఇలా కాంగ్రెస్ వచ్చిన ఈ వంద రోజుల్లో నూట ఎనభై మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు రెండు పంటలు పండినై రైతు బంధు అందింది కాలో నీళ్లు అందినై బంగారమూల పంటలు పండితే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు వస్తలేవు కరెంటు కూడా ఇప్పుడు ఈ ఎస్టీ రైతులను అడిగితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు పద్నాలుగు పదిహేను గంటల కరెంట్ కూడా చక్కగా వస్తలేదు మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి అని చెప్పి ఇలా అక్కా చెల్లెలు పరిస్థితి ఉంది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇలా రైతుల కష్టాలు పెరిగినాయి కేసీఆర్ రైతు బిడ్డ గనక ఆయన ప్రతి నిమిషం రైతుల కోసం దండలాడిండు సకాలంలో ఎరువులు ఇప్పించిండు విత్తనాలు ఇప్పించిండు కరెంట్ ఇప్పించిండు కాలువ నీళ్లు ఇచ్చిండు రైతు బంద్ ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు ఇచ్చిన మాట నిలబెట్టిండు కేసీఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అడుగడుగునే రైతులకు మోసం చేసింది ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయింది వడగళ్ల వానబడి లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది ఈ ముఖ్యమంత్రి గారికి గాని ఈ మంత్రులకు గాని కనీసం రైతుల్ని ఓదార్చే ఓపిక లేదు నూట ఎనభై మంది రైతులు చనిపోతే ఒక్క మంత్రి కూడా పోయి ఇప్పటిదాకా ఒక రైతును పరామర్శించిన పాపా అను ముఖ్యమంత్రి ఏమో ప్రతిపక్ష నాయకుల ఇళ్లకి పోయి పార్టీలకు తెచ్చుకుంటానికి ఆయనకు టైం దొరుకుతా ఉంది గేట్లు దరిశి అని మరి గెలిచిన ఎమ్మెల్యేలను గుంజుకుపోయే ప్రయత్నం చేస్తుండు మా బిఆర్ఎస్ పార్టీ లీడర్లను ఇళ్లకి పోయి గుంజుకుపోయే ప్రయత్నం చేస్తుండు కానీ ఇవాళ రైతులు పిట్టల్లాగా రాలిపోతా ఉంటే చచ్చిపోతా ఉంటే ఒక ముఖ్యమంత్రి రాడు ఒక మంత్రి రాడు కనీసం పరామర్శించరు ధైర్యం చెప్పరు గా నీళ్ళు ఏ శాతగా ఎప్పుడో చెప్పినా మేము గేట్లు ధరిస్తే అందరు మా పార్టీలు చేస్తారు నువ్వు తెరవాల్సింది గేట్లు రాజకీయ పార్టీల కోసం కాదు ప్రాజెక్టుల గేట్లు తెరవు రైతుల పొలాలు కాపాడు రైతులకు నీళ్లు ముఖ్యమంత్రి అంటే ఆయన చీమ కుట్టినట్టు కూడా లేదు ఆయన నీళ్ళిచ్చి పంటలు కాపాడాలి ఇలా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి ఎక్కడైతే ప్రభుత్వ వైఫల్యం వల్ల ప్రభుత్వమే పట్టించుకోకపోవడం వల్ల రైతులకు నష్టం జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని కాపాడాలి తక్షణమే ప్రభుత్వం స్పందించాలి అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళ ఆత్మ స్థైర్యం కోల్పోతా ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి